హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, మనకి స్క్రీన్ పైన కనబడుతున్న పొట్టేళ్ళు వచ్చేటప్పటికైతే అమ్మకానికి వచ్చిందనమాట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అనేది అయితే మేము టైటిల్ అనేది అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్నాయండి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు. అలాగే ఫ్రెండ్స్, వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి 2 నిమిషాల వీడియో అనేది అయితే ఫుల్గా తీసి మాకు పెట్టారంటే కనుక మేము పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట. అలానే ఫ్రెండ్స్, దాని అడ్రస్సు, దాని ప్రైజు, దాని లొకేషను కనుక మాకు ఫుల్గా చెప్పారంటే కనుక మేము అనేది వీడియోలో అయితే చెప్పడానికి అయితే ఉంటుంది అనమాట. అలాగే ఫ్రెండ్స్, మనకి స్క్రీన్ పైన కనబడుతున్న పొట్టేలు అనేది అయితే అమ్మకానికి వచ్చిందనమాట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అనేది మేము టైటిల్ అనేది అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పటికైతే పళ్ళు అన్నీ వేసేసి ఉన్నాయి ఫ్రెండ్స్, పళ్ళు బిగించేసి అయితే ఉందన్నమాట. ప్రైస్ వచ్చేటప్పటికైతే 46,000 అయితే చెప్తున్నారు. బేరం అనేది అయితే ఉంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా సరే బేరం ఆడాలి అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. రైతు నెంబర్ అనేది మేము టైటిల్ అనేది అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే బాగా కనబడుతుంది ఇది. అలాగే ఫ్రెండ్స్, దీని అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా నాయుడుపేట మేనకూరు విలేజ్ అనమాట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. చూసిన ఫ్రెండ్స్, దీని అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా నాయుడుపేట మేనకూరు విలేజ్ అనమాట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉందనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. చూసుకుని ఫ్రెండ్స్, ఇదైతే బేరం అనేది అయితే ఉందన్నమాట. ప్రైస్ వచ్చేటప్పటికి అయితే 46,000 చెప్తున్నారు, 46,000 అయితే చెప్తున్నారు. బేరం అనేది అయితే ఉందన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉందనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. రైతు నెంబర్ అనేది మేము టైటిల్ అనేది ఇచ్చాము. ఉంటా ఫ్రెండ్స్.